శరీరానికి విటమిన్స్ అన్నీ కూడా చాలా వరకు అవసరం. మెయిన్గా vitamin-D కనుక తీసుకుంటే vitamin-D లోపం వలన ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది?
vitamin-D అనేది మన ఇండియాలో స్టడీస్ తీసుకుంటే దాదాపుగా ఫిఫ్టీ టూ నుంచి నైంటీ ఫోర్ పర్సెంట్ వరకు డెఫిషియన్సీ ఉంటుంది. అంటే డెఫిషియన్సీ అంటే ఉండవలసిన దానికన్నా చాలా తక్కువ ఉంటే దాన్ని లోపం, విటమిన్ లోపం లోపించడం అంటాం. సో సాధారణంగా ఇండియాలో అందరిని తీసుకుంటే అందరికీ అది తక్కువగానే ఉన్నట్లు. ఇది ఎందుకు తక్కువగా ఉంటుంది అని అంటే, ఒకటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వలన మనం అందరం ఎండకి ఎక్స్పోజ్ అవటం మానేసి, సెకండ్ మన కాంటినెంట్ మన ఏరియా అంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉండే కంట్రీస్ మనవి ఎక్కువ ఉండే కంట్రీ అవటం వలన ఈ టైప్ ఆఫ్ స్కిన్ మనది టైప్ ఫోర్ స్కిన్. ఈ ఫోర్ స్కిన్ అనే దానివలన మనకి అతి నీల లోహిత కిరణాలు యూవీ రేస్ ఈ స్కిన్లోకి ఎక్కువ పెనట్రేట్ అవ్వకపోవటం వలన vitamin-D ఫార్మేషన్ తగ్గిపోయింది. సో ఈ vitamin-D ఇంకొక కారణం ఏంటంటే మనము స్కిన్ నల్లపడకూడదు, ట్యాన్ అవ్వకూడదు అని ప్రతి ఒక్కళ్ళు ఈ సన్ స్క్రీన్స్ ఎక్కువ వాడేస్తున్నారు.
అవును.
టూ మచ్ సన్ స్క్రీన్స్ వాడటం వలన యూవీ రేస్ని అది స్కిన్ టచ్ అవ్వకుండా కట్ చేసేస్తుంది, దానివలన vitamin-D లోపిస్తుంది. సో ఈ vitamin-D లోపం అనేది చాలా జబ్బులకి రిలేటెడ్ ఉంటుంది. ఒకటి మనకు అందరికీ తెలుసు, మన బాడీలోకి ఎముకలు పటి పటుత్వం ఉండాలి, జాయింట్స్ గట్టిగా ఉండాలి, బాడీలోకి మనకు తింటున్న దాంట్లో ఈ కాల్షియం వెళ్ళి బోన్లో డిపాజిట్ అవ్వాలి అంటే వైటమిన్ డియే కారణం. సో ఈ vitamin-D లోపించడం వలన ఎముకలు వీక్ అయిపోవడం, ఫ్రాక్చర్స్ ఎక్కువ అవ్వటం, తర్వాత జాయింట్ పెయిన్స్ అరిగిపోవటం, ఇలాంటివి ఎక్కువగా వస్తాయి లాంగ్ టర్మ్లో. అయితే vitamin D is directly proportional to, అంటే దాని లోపం ఉంటే అది ఇన్ఫెక్షన్కి ఎక్కువ కాజ్ చేస్తుంది. అంటే ఇమ్యూనిటీ, మన రోగ నిరోధక శక్తిని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి వైటమిన్ డికి ఉంటుంది. సో ఈ vitamin-D లేకపోవటం వలన చాలామందిలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవటం, అంటే స్టడీస్ చేసిన దాంట్లో ఏంటంటే ఎవరికైతే vitamin-D లోపించిందో వాళ్ళకి కనుక ఊపిరితిత్తులకి ఇన్ఫెక్షన్ వస్తే సీరియస్ ఇన్ఫెక్షన్ అయ్యి వెంటిలేటర్కి వెళ్ళి ఏఆర్డిఎస్ అనే జబ్బుగా మారిపోయి ఆక్సిజన్ అందకపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి స్టడీస్లో తెలిసింది. సో vitamin-D అనేది ఇమ్యూనిటీని యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే వాపు అవి రాకుండా తగ్గించడంలో దాని రోల్ చాలా ఎక్కువగానే ఉంటుంది. సో vitamin-D అనేది ఇమ్యూనిటీకి రిలేటెడ్గా ఉంది కాబట్టి, అలానే vitamin-D లోపిస్తే కొంతమందికి కీళ్ళవాతం ఉంటుంది, దాని లక్షణాలు ఎక్కువ కనబడతాయి. సో ఈ వీటి దానికి అందువలన ఏంటంటే మనం దీన్ని లోపి లోపం రాకుండా మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా అవసరం. అయితే ఇది ఎట్లా వస్తుంది? ఇది తింటే రాదు, ఫుడ్ మెటీరియల్స్లో రాదు. ఒకవేళ రావాలి అంటే ఈ సీ ఆయిల్స్ ఉంటాయి కదా, cod liver oil or fishes నుంచి తీసిన ఆయిల్, వీటి నుంచే తీసుకోవాలి, కాడ్ లివర్ ఆయిల్ నుంచే వస్తుంది. లేదు అని అంటే మనము ఎండలో కూర్చోవాలి. సో ప morning nine to eleven o'clock నుంచి లేదా Evening three to five o'clock వరకు నీరెండ అంటాం. ఈ నీరెండ మనలో కూర్చుంటే ఈ యూవీ రేస్ స్కిన్లో ఆ టైంలో మనం ఏంటంటే సన్ సన్ స్క్రీన్స్ అప్లై చేసుకోకూడదు. అండ్ క్లాత్ మొత్తం కవర్ చేసుకొని ఒళ్ళంతా కూర్చున్నా కూడా అది పనికిరాదు. అయితే minimum two to three hours కూర్చోవాలి మినిమం, అంటే డైలీ కూర్చుంటే అది ఫామ్ అవుతుంది. సో దాన్ని బట్టి కాకపోతే మనం ఏమనుకుంటామంటే అలా కూర్చున్నా లేదంటే నేను బయటే తిరుగుతున్నా కాబట్టి నాకు బాగానే ఉంటుంది అనుకుంటారు చాలామంది. బయట తిరిగేవాళ్ళు చెక్ చేస్తే వందలో తొంభై మందికి డెఫిషియన్సీ ఉంది. సో యూజువల్గా ఏంటంటే చెక్ చేసుకొని vitamin d లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు కరెక్ట్ చేసుకోవటం మంచిది. సో అది మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సో పొద్దున్నే లేవగానే బడలిగ్గా ఉండటం, లేకపోతే నిస్సత్తు ఉండటం, లేకపోతే కీళ్ళ నొప్పులు ఉండటం, కదల కదలనిపించుకోవటం, అలానే joint pains, other infections problems, ఇవన్నీ దీన్ని కరెక్ట్ చేసుకోవడం ద్వారా మనము అధిగమించవచ్చు వాటిని.